కర్నూలు క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకుని రిటైర్డ్ ఉపాధ్యాయుడు మ్యూజిషియన్ కేడీజే బాబు కుటుంబ సభ్యుల సహకారంతో అభం శుభం ఎరుగని అనాథ పిల్లలకు బట్టలు పంపిణీ కార్యక్రమం అభయగిరిలోని 50 మంది పిల్లలకు దుస్తులు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి హాజరై చిన్నపిల్లలకు దుస్తులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పిల్లలకు అభయగిరి మెర్సీ హోంలో కేడీతే బాబు ప్రతి సంవత్సరం కూడా పిల్లలకు బట్టలు తీసుకొచ్చి ఇచ్చి ఇవ్వటం ఎంతో మంచిదని, ఈ విధంగా ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయంగా ఏదో ఒక రూపంలో బీదలకు సహాయం చేయాలని కోరారు. అదేవిధంగా మెర్సీ హోమ్ చిన్నారుల సంరక్షకురాలు వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే నా దృష్టికి తీసుకురావాలని, తమ వంతు సాయం చేస్తారని నిర్వాహకులకు తెలిపారు. అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గ్రీన్ సిటీలోని భాగంగా ఒక పూల మొక్కను నాటారు. అక్కడ ఉన్న సిస్టర్స్ అభినందించారు. అదేవిధంగా రిటైర్డ్ టీచర్ అయిన కేడీజే బాబు కుటుంబ సభ్యులు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
వరకు లైన్ అప్ అయినా మౌనిక ఫోన్ చేసినా అన్న, మౌనిక వచ్చినప్పుడు నాకు చెప్పండి.
నా పిల్లలు, నా తల్లిదండ్రులు, ఈ యొక్క సాయంకాలమున మనకి క్రిస్మస్ ఒక పెద్ద పండుగ లాగా, ఒక సెమీ క్రిస్మస్ లాగా మనం జరుపుతున్నాం. ఎందుకంటే మన దగ్గరే ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. ఎవరు? మేడం గారు. మన మేడం గారు అసలే టైం లేకుండా కూడా.
వస్తుంటాయి. సుఖము, శాంతి ఏది ఉన్నా కానీ మనకు కష్టం ఉన్నప్పుడు దాని వెనకనే సుఖం కూడా ఇస్తాడు దేవుడు. ఎన్నో రోజులు అదే రకంగా కష్టం ఉండదు, తర్వాత సుఖం కూడా ఉంటుంది. ఎట్లా వెలుగు చీకటి ఎట్లో కష్టం సుఖాలు కూడా. ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేస్తున్న క్రిస్మస్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్ కూడా. Thank you మా, thank you. అలాగే మనకందరికీ మీరందరూ ఇక్కడ యేసు ప్రభువును కొలుస్తూ ఉంటాం మనం. మనకి అందరి ఒక 25 ఇయర్స్ నుంచి ఇక్కడ పిల్లలకి ఇక్కడ మీకు ఫౌండేషన్ తరపున మీకు అన్ని రకాలుగా ఆదుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా టీజీ వెంకటేష్ గారికి ఎంతో దాతృత్వంతో తన సేవ తత్పరంతో ఇక్కడ మీకు అందరికీ ఆయన ఆశ్రమిస్తూ మిమ్మల్ని అందరినీ చూసుకుంటున్నందుకు కూడా మీ అందరి తరపున కూడా ఆయన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అందరికీ నమస్కారం. ఇక్కడ అభయగిరి కీర్తి మ్యామ్ గారి సిస్టర్ గారికి, ఇక్కడున్న సిస్టర్స్కి, స్టాఫ్కి అందరికీ, అలాగే ఇక్కడున్న మన చిన్నారులకు, పెద్దలకు కూడా, చిన్నారులు పెద్దలకు అందరి అంటే ఈ పండుగ మాత్రమే ప్రపంచవ్యాప్తంగా మనము క్రిస్మస్ పండుగలు జరుపుకుంటాం.
కొంచెం.
చూడండి, యేసుక్రీస్తు మనకు ఒకటే చెప్పాడు, నేను ఈ లోకమునకు వెలుగును అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా పాపులను రక్షించడం కోసమే నేను ఈ లోకమునకు వచ్చాను అని కూడా చెప్పడం జరిగింది. నేను మీతోనే ఉంటాను, మీకు మీరు చెడు మార్గంలో పోకుండా మీకు మంచి మార్గంలోకి తీసుకొని పోతా ఉంటాను. మనకి వెలుగు చీకటి రెండు ఉన్నాయమ్మా. వెలుగంటే జ్ఞానం, చీకటి అంటే అజ్ఞానం. మనము తెలుసో తెలియకో ఎన్నెన్నో తప్పులు చేస్తూ ఉంటాం. కాబట్టి మనం చేసిన తప్పులన్నింటినీ మనకి మంచి మార్గంలో, మీకు అందరికీ ఒకటే తెలుసు, నేను అందరికీ ప్రభువును, రాష్ట్ర దేశవ్యాప్తంగా అందరికీ ప్రభువును నేనే అని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనము రోజు దైవ ప్రార్థన కోసం కొంచెం సమయము కేటాయించాలి.